డయల్ your డియం కార్యక్రమం మెదక్ డిపో మేనేజర్ కార్యాలయం నుంచి మంగళవారం ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు కొనసాగింది. ముగ్గురు ప్రయాణికులు ఫోన్ చేసి తమ సమస్యలు పరిష్కరించాలని కోరగా వెంటనే వారికి సమాధానమిచ్చారు. బోడుమపల్లి నుంచి జోగిపేట బస్సు వేయాలని ఒక వ్యవసాయ అధికారిని కోరగా ఒక బస్సు 3 ట్రిప్పులు నడుస్తుందని, ఇంకా అవసరమైతే మరో బస్సు వేస్తానని హామీ ఇచ్చారు. గమ్యం యాప్ సెల్ ఫోన్లో రావడం లేదని, ఎలక్ట్రికల్ బస్సులు డీలక్స్ గమ్యం యాప్లో చేర్చాలని రామకృష్ణ ప్రయాణికులు తూప్రాన్ నుంచి కోరారు. అందుకు స్పందించిన డిపో మేనేజర్ గమ్యం యాప్ ఆన్లైన్లో వచ్చే విధంగా చూస్తానని హామీ ఇచ్చారు. అదేవిధంగా బస్ స్టాండ్ తర్వాత అధికంగా రేట్లు ఫేర్ తీసుకుంటున్నారని ఒక ప్రయాణికుడు ప్రశ్నించగా బస్ స్టాండ్ వరకే ఫేర్ ఉంటుంది, బస్ స్టాండ్ దాటిన తర్వాత అదనంగా ఫేర్ కట్టాల్సిందేనని కరాఖండిగా చెప్పారు.
మీరు ఏం పని చేస్తారు? Agriculture. Okay okay okay, thank you అండి. నమస్తే అండి. నమస్తే అండి, చెప్పండి. తూప్రాన్ నుండి. చెప్పండి, మీ పేరు ఏం పేరండి? వై రామకృష్ణ. ఏం చేస్తూ ఉంటారు మీరు? టీచర్ అంటే గవర్నమెంట్ టీచరా? ఓకే, చెప్పండి. అవునండి, కొంచెం టైం పడుతుందండి. ఈ డీలక్స్ బస్సెస్ మీకు ఏది మన గమ్యం యాప్లో రావాలి. ఓకే అండి, మేము చేస్తాం అదే. Okay okay, thank you. Okay okay, సరే సరే సరే. ఓకే, మేము స్ట్రీమ్ లైన్ చేసాము. మేము అంటే యాక్చువల్గా మీకు ఆ ప్రాబ్లం ఉందని చెప్పేసి మేము గమనించి నిన్న అంటే మొన్న సండే నుండి వాటి టైమింగ్స్ అన్ని చేంజ్ చేసాము. అంటే వాటికి కరెక్ట్గా టైంకి వచ్చేటట్టుగా ఇంకొక 3 డేస్లో మీకు అది రీస్టోర్ అవుతుంది. మళ్ళీ ఏమైనా ప్రాబ్లం ఉంటే మళ్ళీ రీవెరిఫికేషన్ చేస్తాం. చెప్పండి. ఓకే, అది ఉంటుందండి. దానిది ఈ బస్సు కాబట్టి సపరేట్ ఉంటుంది, అది చార్జ్ సపరేట్ ఉంటుంది. ఈ బస్సుకి సపరేట్ ఉంటుందండి, సపరేట్ ఉంటుంది. చిన్న శంకరంపేటలో 2 స్టాప్స్ ఉన్నాయి. ఓకే ఓకే ఓకే, అంటే ఎక్కడైనా సరే.